వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని నాయిని బ్రాహ్మణ సేవా సంఘ కమిటీ ఆధ్వర్యంలో అధ్యక్షులు కస్తూరి సతీష్ ఏరియా కమిటీ పిలుపు మేరకు పోచం మైదానంలోని ఏర్పాటు చేసిన సమావేశంలో కస్తూరి సతీష్ మాట్లాడుతూ హైకోర్టు ఇచ్చిన తీర్పును బట్టి నాయిని బ్రాహ్మణులు కుటుంబాలు రోడ్డు మీద పడే పరిస్థితి ఉందని అన్నారు. హైకోర్టు గౌ- ను గౌరవిస్తున్నాం, కానీ నాయిని బ్రాహ్మణులు చేసే సేవ పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు ఏ కులస్తులు చేయలేరు, నాయని బ్రాహ్మణులు మాత్రమే చేయగలరని గుర్తు చేశారు. కోర్టు తీర్పును వెనుకకు తీసుకోవాలని నాయని బ్రాహ్మణులు కోరారు. లేని పక్షంలో అన్ని జిల్లాలు కలిసికట్టుగా ధర్నాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి వెలకంటి కనకయ్య, దశరథం, వేణు, రాజేందర్, చిన్న, సదానందం, రాజు, కృష్ణ, యాదగిరి, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
అన్నింటినీ నిలిపివేయడం జరుగుతుంది. ఫస్ట్ రాజేంద్ర అన్న అన్నట్టు మనమందరం మళ్ళీ ఒకసారి చర్చించుకొని వారం రోజులు పది రోజులు ధర్నాలు చేద్దామా లేదు అన్న ఫస్ట్ పబ్లిక్గా మెసేజ్ పంపుదాం. ఫస్ట్ మెసేజ్ పంపిన తర్వాత వచ్చిన స్పందనను గుర్తించిన తర్వాత మళ్ళీ రోడ్ ఎక్కుదామా, ముందే రోడ్ ఎక్కుదామా, what is what అనేది మన సతీష్ చెప్పినానో రాజేందర్ చెప్పినానో ఇంకెవరో చెప్పినానో కాదు, మన అందరి నిర్ణయానికి మనమందరం కట్టుబడి ప్రతి వ్యక్తి చిన్న స్థాయి నుంచి పెద్ద అరవై సంవత్సరాల వయసు కాదు, అనుభవము, గౌరవము, మాట్లాడే పద్ధతి, విలువైన సలహాలు సూచనలు ఇచ్చేటోళ్ళను గుర్తించి వాళ్ళతోటి మనం ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. వరంగల్ నగర నాయి బ్రాహ్మణ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. తెలియడానికి షాపు ఎవరైనా పెట్టుకోవచ్చు అనేది ఒకటి తీర్పు ఇవ్వడం జరిగింది. దాంట్లో చాలా వరకు మనకు ఏం తెలియదు, అడిగింది వాళ్ళు చెప్పిన సమస్యను విన్న తర్వాత సమస్యకు అక్కడ జరిగిన సమస్య ఏంటంటే మనోడు పోయి మనకు ఆ ముస్లిం సోదరుడు పోయిన తర్వాత వేరే ఎవరు ఏ నాయి బ్రాహ్మణ సోదరుడు పోయలేదు. ఎందుకంటే రేపు పొద్దున మనం పోయినప్పుడు అసలు ఈ సమస్య ఏందిరా అని వాళ్ళు అడిగినప్పుడు మనం చెప్పగలగాలి. ఎవరు చెప్పకపోవడం వల్లనే తీర్పు అది రావడం జరిగింది. అది మన ప్రధాన సమస్య. అంటే మనం లేటుగా స్పందించడం వల్ల మనకు జరిగే అనర్థం ఏంటనేది, మంగళప్రదమైన వ్యక్తి ఏ పూజలో కానీ ఏ వ్యవహారంలో కానీ నగర న్యాయ బ్రాహ్మణుల ముందు వికారాబాద్లో ఒక హైకోర్టు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఒక ముస్లిం సోదరునికి షాపు పెట్టుకోవడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. మూడు నెలలు పోలీస్ ప్రొటెక్షన్ తోటి నైన్టీన్ సి సెక్షన్ ప్రకారం మీరు చేసుకోవచ్చు అని చెప్పి ఒక జీవో ఇష్యూ చేయడం జరిగింది. ఒక ఇష్యూ దానికి స్పందిస్తూ మేము న్యాయాన్ని చట్టాన్ని గౌరవించే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే ఫస్ట్ నాయి బ్రాహ్మణ సోదరుడు. ఈరోజు ఆ తీర్పు ఎలా ఉన్నది అంటే సమాజంలో అన్ని మతాల వాళ్లకు అన్ని కుతాల కులాల వాళ్లకు మేము అన్యోన్యంగా సొంత సోదరుడుగా కుటుంబ సభ్యులుగా మెదిలే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఒక్క నాయి బ్రాహ్మణ కులమే, ఒక మంగలి కులమే ఉంటుంది. అలాంటి మా మీద జరుగుతున్న దానికి అన్ని మతాల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు మాకు సపోర్ట్ చేయాలని ఫస్ట్ కోరుకుంటూనే మేము చేసే కొన్ని కార్యక్రమాలు ఎలా ఉన్నాయంటే ఈ మేము అనాదిగా వస్తున్న జాతీయ స్థాయిలో నాయి బ్రాహ్మణుడు చేస్తున్నది ఒక కార్యక్రమం హిందూ సాంప్రదాయాలను కానీ మన కట్టుబాట్లను కానీ ప్రశ్నించే స్థాయిలో ఉన్నది. ఇది మీరు అందరు గమనించాలి. ఇప్పుడు మనం హిందూ ఒక గుళ్ళో దేవుడికి ఉన్న భక్తునికి మధ్యలో ఒక నాయి బ్రాహ్మణ సోదరుడు ఉంటాడు. ఏం చేస్తాడు? మేము తల నీలాలు ఇస్తేనే వాళ్ళ మొక్కు తీరుతుంది. ఏ తిరుపతి కానీ వేములవాడ కానీ ఏ గుడికి పోయినా కూడా మేము మేము లేకపోతే వాళ్ళ మొక్కు తీరదు. ఇలాంటి అనేక కార్యక్రమాలు ఒక పుట్టిన వ్యక్తి తన కాళ్ళ మీద తాను నిలబడడానికి బ్రహ్మ ఇచ్చిన సృష్టిని కూడా అష్టవంకర్లు ఏమైనా ఉంటే దాన్ని సరిచేసి తన కాళ్ళ మీద తను నిలబడే స్థాయిని తీసుకొచ్చేది మేము. అన్ని కులాల వాళ్ళకు అన్ని మతాల వాళ్ళకు సేవ చేసేది మేము. మా సేవను గుర్తించకుండా ఏదో వ్యాపార వృత్తి రంగంగానే వ్యాపార వృత్తిగా చూసి మా మీద అన్యాయం జరుగుతుంది. వరంగల్ నగరంలో ఫస్ట్ మేమందరము, ఇదంతా నా ఉమ్మడి కుటుంబము, నా కుటుంబానికి జరుగుతున్నది కూడా ఇది జాతీయ సమస్య, ఏదో రాష్ట్ర సమస్య కాదు, ఇది జాతీయ స్థాయిలో జరుగుతున్న సమస్య. కాబట్టి జాతీయ స్థాయిలో ఉన్న నాయకులు కానీ రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులు కానీ రేపు స్పందించాలని మేము కోరుకుంటున్నా. అదేవిధంగా మేము చేస్తున్న పటి ప్రతి గుళ్ళో కానీ తలనీలాలు తీసేయడం రానున్న రోజుల్లో బంద్ చేస్తాము. ప్రతి ఇంటికి పోయి పురుడు పోసిన కార్యక్రమాన్ని మేము బంద్ చేయాలనుకుంటున్నాం. ప్రతి ఇంట్లో ఒక అమ్మాయి పెద్ద మనిషి అయినప్పుడు చేసే కార్యక్రమాలు మా కుటుంబ సభ్యులు మా సోదరులు పోయి ఆ కార్యక్రమాన్ని మొద మొదటి ఉండి చేయడం జరుగుతుంది. దాన్ని కూడా బంద్ చేయాలని నిర్ణయం చేసుకుంటాం. మమ్మల్ని గుర్తించినప్పుడే మేము మిమ్మల్ని గుర్తిస్తాం. దయచేసి అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోవాలి. నేను అడిగేది ఒక్కటే మీ అందరికీ ప్రజా సమస్య మన ప్రెస్ ముందు కానీ ప్రజా ముందు అందరిని అడిగేది ఏంటంటే నాయి బ్రాహ్మణి సేవ పొందిన వాళ్ళందరూ ఎవరైనా పాలే నాయి బ్రాహ్మణికి సపోర్ట్ చేస్తారని నేను ఈ మీడియా ముందట నేను అడుగుతున్నా, వేడుకుంటున్నా. ప్రతి కులాలు ఆల్రెడీ చేనేత కార్మికుల్లో వాళ్ళ ఆత్మహత్యలు చూశారు, వాళ్ళ అన్న చూసిండ్రు, రైతుల ఆత్మహత్యలు చూసిండ్రు. ఏదన్నా ఉన్నది అంటే రానున్న రోజుల్లో నాయి బ్రాహ్మణుడి ఆత్మహత్యలు స్టార్ట్ అయితే జాతీయ స్థాయిలో మన వ్యవస్థ మొత్తం కుంటిపడిపోతుంది. మేము మేము కాపాడుకున్నట్టు సనాతన ధర్మాన్ని, సనాతన ధర్మం అంటే ఏంటిది? ప్రతి గుళ్ళో చేసేది ఏంది? ప్రతి ఇంట్లో చేసేది ఏంది? నువ్వు ఏ కార్యక్రమం చేసినా ఒక తండ్రి చనిపోతే తన కొడుకుని తలనీలాలు ఇస్తున్నావు, అదేంటిది? ఒక సనాతన ధర్మానికి ఒక కార్యక్రమానికి సంబంధించిన వ్యక్తి. ఈ అన్నిటికీ మేము ఉంటాను. దీని మూలం ఏంది అంటే సనాతన ధర్మం. సనాతన ధర్మం అంటే హిందూ ధర్మం. అంటే జాతీయ స్థాయిలో ఉన్న వ్యవస్థను కుంటుపడే విధంగా ఇతరులు చేసే కార్యక్రమాన్ని హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ అందరికీ మించి ప్రజలందరూ, ప్రతి కులాల వాళ్ళు, ప్రతి మతాల వాళ్ళు, మీరందరూ మమ్మల్ని గుర్తించి మాకు మాకు సపోర్ట్గా నిలబడతారని మేము ఆశిస్తున్నాం. రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున మండల స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు పోరాటం చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. మేమందరం ఇప్పుడే ఒక మాటకు వచ్చినాము. అవసరం అనుకుంటే షాపులతో సహా బంద్ చేస్తాము, అన్ని కార్యక్రమాలు బంద్ చేసి ఈ వరంగల్ ఓరుగడ్డ నుంచి ఓరుగడ్డ నుంచి మన రాణి రుద్రమాదేవి నుంచి స్టార్ట్ చేసి పునికి పుంజుకొని ఇక్కడ నుంచి పాదయాత్రగా ఇటు అసెంబ్లీని ముట్టడి కార్యక్రమం కానీ పార్లమెంటు కూడా మేము వెళ్ళి మేము ఒక వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. సార్ మాకేం జరుగుతుంది, అవసరం అనుకుంటే సుప్రీంకోర్టుకు కూడా పోతాం, కానీ ఫస్ట్ పార్లమెంటులోనే ఏం జరుగుతుంది, సుప్రీంకోర్టులో ఏం జరుగుతుంది, అసెంబ్లీలో ఏం జరుగుతుంది, మా గురించి ఏ నాయకుడు అయితే ఏ నాయకుడైతే నాయి బ్రాహ్మణ గురించి మాట్లాడి మాకంటూ ప్రత్యేక జీవో ఇష్యూ చేస్తాడో అతను నిలబడ్డ వరకు చరిత్రలో ఓటమి లేని నాయకునిగా మేము చూపెడతాము, చూపిస్తాము అని మరొక్కసారి వేడుకుంటూ అసెంబ్లీ సాక్షిగా మా గురించి, మా బాధల గురించి సనాతన ధర్మ.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.